ఉగ్రవాదులను అణచివేయడానికి భారత సైనికులు చేస్తున్న పోరాటంలో వారికి అమ్మవారి శక్తిని విజయం ప్రసాదించాలని భక్తులు ప్రత్యేక అభిషేకం నిర్వహించారు. గౌలిపుర హనుమాన్ నగర్ ఫేజ్ త్రీలోని శ్రీ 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 బంగారు మైసమ్మ దేవాలయంలో ఆదివారం భారత సైనికులకు మద్దతుగా ప్రత్యేక అభిషేకం పూజలు నిర్వహించారు. దేవాలయ కమిటీ పిలుపు మేరకు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని బంగారు మైసమ్మ దేవికి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా దేవాలయ పూజారి రాజు మాట్లాడుతూ దేశ సరిహద్దులో ఉన్న సైనికులకు నైతిక మద్దతుగా పాకిస్తాన్పై విజయం సాధించడానికి అమ్మవారు సైనికులకు శక్తిని ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ ప్రతినిధులు నరేందర్, యాదగిరిచారి, తాళ్లపల్లి నాగరాజు, గుప్తా, కిరణ్, సంతోష్, యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
మనం చేసేది ఏమి ఉండదా? అవునా? మనం వెళ్ళి యుద్ధం చేస్తాం, అక్కడ ఇంట్లోకి వెళ్ళి రాత్రిపూట బయటికి వెళ్ళాం, అడవి చేస్తామా? చేయలేం. అంటే వాళ్ళ ధైర్యం ఏంటి అంటే సరిహద్దుల్లో మన జవానులు ప్రాణాల త్యాగాలు అంటే వాళ్ళు చనిపోతారని వాళ్ళకి తెలుసు, కానీ దేశం కోసము వాళ్ళు అక్కడ సిద్ధంగా ఉన్నారు, మనం రక్షించడానికి అక్కడ ఉన్నారు. కానీ మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళు ఎవరో మనకు తెలియదు, వాళ్ళ పేరు తెలియదు, అసలు జవాన్లు ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు. కానీ మనం మాత్రం రాత్రిపూట ప్రశాంతంగా పండుకుంటాం. అవునా? ఒక్కసారి అంటే ఇలాంటి యుద్ధ సమయంలోనన్నా వారికి మనోస్థైర్యం అంటే మనోధైర్యాన్ని ఇవ్వాలి. ఎట్లా అంటే వాళ్ళకి వాళ్ళకి తెలుసు, వాళ్ళు యుద్ధం చేసేటప్పుడు మన భారతీయులందరూ మాకు సపోర్ట్గా ఉంటారని వాళ్ళకి తెలుసు. ఆ సపోర్ట్ ఏంటి అంటే ఇలాంటి యుద్ధ సమయంలో వారిని మనం స్మరించుకుంటాం. మొన్న ఇరవై ఆరు మంది ఏమో చనిపోయారు కదా, వారికి ర్యాలీ తీశారు మనం. అవునా? ఎంతమంది పాల్గొన్నారు కాలనీలో? అంటే ఇది ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. మన దేశం గురించి మనమే, మన దేశం గురించి మనమే పోరాడాలి, మనమే ముందుకు వెళ్ళాలి. ఎవరో ఒకరు చెప్పరు. దేశభక్తి అంటే జెండా వందనం రోజు జెండా చేయడం కాదు. మనల్ని అంటే మనల్ని మనం సంస్మరించుకోవాలి, మన మన పద్ధతులు మనం పాటించాలి, మన రాజ్యాంగం ప్రకారం మనం వెళ్తే అదే దేశభక్తి. పక్క వారికి సాయం చేయడం అంటే నీకు తోచినంత చేయగాని నీకు లేనిది సాయం చేయకు. నీకు లేనిది సాయం చేస్తే మరో మరో దరిద్రం తగులుకుంటుంది. అందుకే ఏదైనా దైవభక్తి అయినా దేశభక్తి అయినా మనసులోనే ఉండాలి. ఆ మనసులో ఎట్లా అంటే ఇలాంటి సందర్భాల్లో వచ్చినప్పుడు మాత్రమే దాన్ని మనము చూయించుకోవాలి, స్మరించుకోవాలి. వారిని మరొకసారి జై భోలో భారత్ మాతా కీ, బంగారు maisammathalli కీ.